పుంఖాను పుంఖాలుగా వార్తలు వస్తున్నాయి. అసలు మేడిగడ్డ ప్రాజెక్టే పనికిరాదు, తిరిగి పునర్నిర్మాణం చేయాలని, లేకపోతే ప్రాజెక్టులో సగం పైగా మళ్ళా రిపేర్కి వచ్చిందని కొన్ని వార్తలు. అలాగే 21వ తారీఖున 21వ సంవత్సరం నాటికి పూర్తి అయిందని ఒక రిపోర్ట్ వచ్చింది. మరలా ఇప్పుడు ఇంకా పూర్తి కాలేదని చెప్పి మళ్ళా ఒక రిపోర్ట్ వచ్చింది. అసలు అంతగా కన్ఫ్యూజింగ్గా ఉంది. అసలు ఎంత ఖర్చు పెట్టారు, ఎంత డబ్బులు దాని మీద వృధా అయ్యాయి, అదేవిధంగా అసలు ప్రాజెక్ట్ పనికి వస్తుందా పనికిరాదా, దీనికి సంబంధించి ఖచ్చితంగా ఒక ఆల్రెడీ అసెంబ్లీలో ముఖ్యంగా ఇప్పుడు పవర్ ప్రాజెక్ట్స్ పైన అలాగే ఆర్థిక స్థితిగతుల పైన చర్చలో కాళేశ్వరం కూడా వచ్చింది. కానీ వచ్చినా కూడా ఇంకా దాని మీద క్లారిటీ రాలేదు. నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను, అన్ని పార్టీలతో కలిసినటువంటి ఒక కమిటీని తీసుకెళ్ళి అక్కడ చూపెట్టాలి. నిపుణుల కమిటీని కూడా తీసుకుని వెళ్ళి నిపుణులు చేసిన వాళ్ళ సూచనలు కూడా పరిగణన తీసుకుని పార్టీలకు సంబంధించిన ఆయా పార్టీల్లో రైతు సంఘాలు కొంచెం అవగాహన ఉన్న వాళ్ళని కూడా కలిపి తీసుకెళ్ళి తద్వారా ఖచ్చితంగా దానిలో జరిగిన లోపాలు, దానిలో జరిగిన కుంభకోణాలు వాటన్నిటిపైన విచారణ చేయాలి. అందులో ఎంత డబ్బు వృధా అయిందో ఆ డబ్బు తిరిగి కక్కించాలి. ఎవరు తిన్నారు ఏంటో ఇవన్నీ కూడా చేసి ఆ డబ్బుని తిరిగి కక్కించవలసినటువంటి అవసరం ఉంది. అది కాళేశ్వరానికి సంబంధించినటువంటి అంశం. అదే.